Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక శివనారాయణ అయితే తన భార్య నా ఇంకా మంగళసూత్రం గురించి బాధపడుతూ ఉంటాడు కదా. ఇక అలా దీపొచ్చి తనకు సర్ది చెప్తూ ఉంటుంది. మీరు అనుకున్నట్లుగానే ఈ తాళి మీ మనవరాలికి చేరుతుంది. జ్యోత్స్నకి ఈ రోజు కాకపోతే రేపైనా పెళ్ళవుతుంది కదా, అప్పటికైనా ఈ తాళి తనదే, మీరేం బాధపడకండి. మీరు తనతో పాటు మీ ముని మనవరాళ్ళతో మనవళ్లతో సంతోషంగా ఆడుకుంటారు. అప్పటి వరకు మీరు సంతోషంగా ఉంటారు. మీరు ఇంకా వేరే ఏ భయాలు పెట్టుకోకండి అన్నట్టు మాట్లాడిద్ది. ఆలోగా దశరథ వచ్చి, నిజమే నాన్న, దీప చెప్పింది నూటికి నూరు శాతం నిజం, తను చెప్పినట్టు ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి అనేసరికి జ్యోత్స్న ఏమో, అంటే ఏంటి నాన్న నీ ఉద్దేశం, ఇప్పుడు జ్యోత్స్న ఇంకప్పుడు దీప ఏం చెప్తే అది జరుగుతుందనా అని చెప్పి అనగానే ఇంక కార్తీక్ వచ్చి, ఆయన ఉద్దేశం అది కాదు పెద్ద మేడం, దీప చెప్పింది జరగబోయేదే కదా అన్న ఉద్దేశంతో చెప్పారు అంతే అని చెప్పి అనేసరికి, అవునరా నువ్వు నా మనసులో ఉన్న మాటే చెప్పావు అని చెప్పి అనేసరికి, సరే దీప రా అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. మీరేమీ ఆలోచించకండి నాన్న అని దశరథ కూడా చెప్పేసి జ్యోత్స్నని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న ఏమో ఆలోచించుకుంటూ ఉంటుంది, నా గురించి నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. దశరథ ఏమో మనసులో, నీ గురించి ఎలా అయినా సరే తెలుసుకుంటాను, దాసు చెప్పకపోతే నా ప్రయత్నాలు నేను చేసుకుంటాను అని చెప్పేసి అనుకుంటా ఉంటాడు మనసులో. ఇక మరోపక్క ఇంటికి వెళ్ళిన తర్వాత అనసూయ ఏమో అలా చూస్తూ ఉండగా తన తమ్ముడు కుబేరా ఫోటో కొంచెం డౌన్ అయి ఉంటుంది. దాంతో దగ్గరికి వెళ్ళి తీసుకొని, ఈసారి ఎందుకో నాకు బాధగా ఉందిరా, ఖచ్చితంగా ఈ విషయంలో నేను నీకు ఈసారి న్యాయం చేయలేనేమో అనిపిస్తుంది అని చెప్పి తనలో తానే ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ఇంకా అనుకోకుండా ఫోటో జారిపడిపోద్ది. పడిపోయేసరికి ఇంకా దీప పట్టుకుంటుంది. దీప పట్టుకొని, ఏం చేస్తున్నావు అత్తయ్య, నాన్న ఫోటోని చేజార్చేంత ఆలోచనలో పరధ్యానంలో ఏమున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, అది కాదే ఏదో ఆలోచనలో ఉన్నానులే అని చెప్పి అనసూయ అంటది దీపతోటి. అదే అంటున్నా ఏం ఆలోచిస్తున్నావని అని చెప్పి అంటది. అనేసరికి, ఏం లేదే, ఎందుకో మనసంతా కొంచెం భయంగా ఉంది, ఇప్పుడు ఆ వాడి ఆర్థికం కదా ఎల్లుండి అని చెప్పి అనగానే, అవును ఎల్లుండి కదా అది, నాకు గుర్తుంది అత్తయ్య, ఎందుకు ఆలోచిస్తున్నావు దాని గురించి అనగానే, అది కాదే ఇప్పటి వరకు వేరు, కానీ ఇప్పటి నుంచి వేరు కదా, నీకు కన్నతండ్రి ఉన్నాడు అనే విషయం తెలిసింది కదా, అలాంటప్పుడు వీడికి నువ్వు ఆప్తికం పెట్టకూడదు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, నేనేమైనా మర్చిపోతాను అనుకుంటున్నావా, లేకపోతే ఆబ్దికం చేయను అనుకుంటున్నావా అని చెప్పి అంటది దీప.
అది కాదమ్మా ఇప్పుడు చేయకూడదు నువ్వు అని చెప్పి అనగానే, ఏ ఎందుకు చేయకూడదు అనగానే, లేదమ్మా ఇప్పుడు ఇంతవరకు అంటే నీకు కన్న తండ్రి లేడని తెలిసి తెలీదు, కానీ ఇప్పుడు కన్న తండ్రి ఉన్నాడని తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వు ఈ చనిపోయిన పెంచిన తండ్రి కోసం ఆబ్దికం చేస్తే కన్న తండ్రికి అరిష్టం అమ్మా, నా భయాలు నాకుంటాయి కదా, అది నీ తండ్రికి మంచిది కాదు, అందుకే వద్దంటున్నాను అని చెప్పి అనగానే, అంటే ఇన్నాళ్ళు పెంచిన తనం పోకుండా పోతుందా అని చెప్పేసి అనగానే, లేదమ్మా నేను అలా అనలేదు, ఓ పంచే ఈసారికి ఇక్కడి నుంచి నేను ఆబ్దికం పనులు చూసుకుంటాను, నువ్వు పక్కనుండు చాలు అని చెప్పేసి అనసూయ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత బాధపడిద్ది. ఇంకా దీప అలా ఏడ్చుకుంటూ వెళ్తాను చూసిన కార్తీక్ ఏమో వెనకాలే వస్తాడు. ఏమైంది దీప, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి అనగానే, ఎల్లుండి నాన్న ఆబ్దికం, అత్తయ్యేమో చెయ్యొద్దంటుంది అని చెప్పి అనగానే, ఏ ఎందుకు చెయ్యొద్దు అని చెప్పి అడుగుతాడు కార్తీక్. లేదు బాబా, ఈ విషయంలో నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కన్న తండ్రికి అరిష్టమని అత్తయ్య అంటుంది. ఇప్పటికే నాన్న రెండు గండాలు దాటారు, ఇప్పుడు ఇంకేమన్నా బాధను నేను ఆయనకి తెచ్చి పెట్టలేను కదా అని చెప్పి అనగానే, సరే అయితే నువ్వేమీ అలా బాధపడద్దు, అత్తయ్య ఉన్నారుగా, ఆవిడ చూసుకుంటాను అంటున్నారుగా, ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పి అనగానే, లేదు అలా అని కాదు, కాకపోతే చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో బాగా పెంచారు, ఆడపిల్లని దొరికింది అని కూడా చూడకుండా నాకు ఏ లోటు లేకుండా పెంచారు. నన్ను బస్టాండ్లో ఎవరో వదిలేస్తే అనాథనని వదిలేసి వెళ్ళిపోవచ్చుగా, కానీ ఆయన నన్ను దగ్గరకు తీసుకున్నారు, ఆయనే పెంచారు, స్కూలుకు కూడా పంపించారు. నేనే ఆయన ఆర్థిక పరిస్థితి తెలుసుకొని స్కూల్ మానేసి చదువు మానేసి ఆయన దగ్గరే ఇంకా అలా ఉండిపోయాను. కానీ అప్పుడు కూడా నన్ను ఎంతో అపురూపంగా చూసుకున్నారు అని చెప్పి దీప ఎమోషనల్ అవుతూ ఉంటే, సరే ఇప్పుడు నువ్వు బాధపడడం వల్ల ప్రయోజనం లేదు కదా, సరే అయితే నిన్ను అంత బాగా చూసుకున్న నీ తండ్రి కోసం నువ్వు ఒక పని చేయి, రేపు అన్నదానం చేయి, ఖచ్చితంగా ఈ విషయంలో నీకంటూ ఒక మోటివేషన్ ఉంటుంది, నీకు అంతలాగా ఇచ్చిన తండ్రికి నువ్వు రిటర్న్ ఇచ్చేది ఇదే అనుకో, నీ మంచి మనసు నిన్ను కాపాడుతుంది దీప అని చెప్పి కార్తీక్ ధైర్యం చెప్తాడు. సరే రేపొద్దున తాతతో ఈ విషయం గురించి మాట్లాడదాం సరేనా అని చెప్పేసి అంటాడు. సరే అంటుంది దీప. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా నమస్తే పెద్ద సారు, నమస్తే చిన్న సారు అని చెప్పేసి దండం పెడతా ఉంటారు. దండం పెడితేసరికి చెప్పండి ఏంటి విషయం అని చెప్పి అనగానే, అది మీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి అనగానే జ్యోత్స్న అందరూ వచ్చేస్తారు. ఏంటది, ఏ ఏమైంది, అయినా ఏంటి మార్నింగ్ మార్నింగే లేట్ అయింది అని చెప్పి అనగానే, అవును మేడం కొంచెం లేట్ అయింది అని చెప్పి కార్తీక్ అంటాడు. అలా అనేసరికి అయితే సాయంత్రం లేటుగా వెళ్ళండి అని చెప్పి అనగానే, అమ్మో లేటుగా వెళ్ళడం కుదరదు మేడం, ఇవాళ మేము కొంచెం తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి దీప అంటది.
అలా అనేసరికి అవునా, ఏ అంత తొందరగా ఎందుకు, అంత కొంప మునిగిపోయే పనులు మీకేమున్నాయి అని చెప్పి అనేసరికి కార్తీక్ ఏమో కొన్ని వ్యక్తిగత పనులు ఉన్నాయిలేండి మేడం, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా ప్రతిదీ అని చెప్పి అనగానే ఏంటది అని చెప్పి అడుగుతుంది పారిజాతం. లేదు అనసూయ గారి తమ్ముడు ఆబ్దికం అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా అందరూ కొంచెం షాక్ అవుతారు. జ్యోత్స్న ఏమో మనసులో ఇంకా అలా అనుకుంటుంది, దీని కన్న తండ్రి ఆయన కాదులే అని చెప్పి అనుకుంటా ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో అనసూయ ఏమో ఇంకా అలా అనసూయ తమ్ముడు అనగానే ఒరేయ్ అనసూయ తమ్ముడు అనకూడదురా, దీప తండ్రి అనాలి అని చెప్పి పారిజాతం అంటది. కార్తీక్ ఏమో అదే దీప తండ్రి అన్నా అనసూయ గారి తమ్ముడన్నా ఒకళ్ళే కదా, రేపు ఆయనది ఆబ్దికం, అందుకే రేపు గుళ్ళో అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి అనగానే ఇలా అనామకులకి అన్నదానం చేస్తే మేమేం చేస్తాం అని చెప్పి పారిజాతం అనేసరికి పిచ్చి పిచ్చిగా మాట్లాడకుపారు, నేను నీతో ఏమైనా మాట్లాడానా, నిన్నేమైనా రమ్మన్నానా, నేను పెద్ద సార్తో చెప్తున్నాను రేపు మాకు సెలవు కావాలి అని అనగానే సెలవా ఎందుకు అనగానే అదేంటి మేడం ఇప్పుడేగా చెప్పాను రేపు అనసూయ గారి తమ్ముడు ఆబ్దికమని, అందుకే గుళ్ళో అన్నదానం కోసం వెళ్తున్నాం, మీరు రండి అని చెప్పి అనగానే మేమా మేమెందుకు వస్తాం, మేము రాము అని చెప్పి అంటారు. అన్న తర్వాత జ్యోత్స్న ఏమో అయినా మేమెందుకు రావాలి, మేము వస్తే అక్కడ అన్నదానం ఏమన్నా ఇదవుతుందా అని చెప్పేసి అంటా ఉంటుంది. ఈలోపు దశరథేమో సరే అయితే మీరు ఆ పనులు చూసుకోండి, రేపు ప్రశాంతంగా గుడికెళ్ళి చక్కగా ఆబ్దికం పెట్టించుకొని మొత్తానికి అన్నదానం అయిన తర్వాత ఎల్లుండి రండి పర్వాలేదు అని చెప్పి దశరథ అనగానే సరే అని అంటారు. అన్న తర్వాత సరే సరే అంటే కుదరదు కదా, వాళ్ళకి ఓ పాతిక వేలు ఇచ్చి పంపించు అని చెప్పి ఇంకా శివనారాయణ అంటాడు. ఆ మాటకి కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజంగా మీ పెద్దరికానికి రెండు చేతులు ఎత్తి మొక్కే సమయం ఇంకా అలాగే ఉంది పెద్దసారు అని చెప్పి అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకప్పుడు ఏదేమైనా సరే ఆబ్దికం అంటే అన్నదానం అంటే మంచిదే కదా అని చెప్పేసి శివనారాయణ అంటాడు. దీపేమో ఇంకొక కోరిక కూడా ఉంది నాకు అని చెప్పి అనగానే ఏంటది అని చెప్పి అనగానే దశరథేమో అడుగు దీప నీకేం కావాలో అడుగు పర్వాలేదు అని చెప్పి గట్టిగా అనేసరికి లేదు నాకు రేపు మీ అందరూ అన్నదానానికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పి అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు దశరథ సుమిత్రలు. ఇక సుమిత్ర కూడా అన్నదానం గురించి గొప్పగా చెప్తుంది. ఇక అప్పుడు అనామకుల అన్నదానానికి మేమెందుకు వస్తామని చెప్పి అనేసరికి పారిజాతం గారు ఇంకొకసారి మా నాన్నని అలా ఏమన్నా మాట్లాడారంటే నేను చూస్తూ ఊరుకోను అని దీప అనేసరికి నోరు మూసేసుకుంటుంది. మీరు చెప్పండి మీరు వస్తున్నారా అని చెప్పేసి కార్తీక్ అడుగుతాడు. శివనారాయణేమో సారీ దీప, రేపు నాకు రెస్టారెంట్లో పనుంది, అందుకే నేను రేపు రాలేను, దయచేసి అర్థం చేసుకో. మీరు మాత్రం గుళ్ళో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదంతా చేసుకో, నా సపోర్ట్ నీకుంటుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దశరథ్ని కార్తీక్ అడుగుతాడు, మీరేమంటారు పెద్ద సారు అని చెప్పి అడిగేసరికి నేను వస్తాను, నేను సుమిత్ర వస్తాం కలిసి అని చెప్పి అనేసరికి సుమిత్ర కొంచెం షాక్ అయ్యిద్ది. ఇదేంటి ఈయన నాకు నా అడగకుండానే మాట ఇచ్చేశారు, ఇప్పుడు నేను రాను అంటే ఆయన మాట పోతుందేమో అని చెప్పి మనసులో అనుకుంటా ఉంటుంది. కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా thanks sir, చాలా thanks అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈలోపు జ్యోత్స్న కూడా నేను నేను వస్తాను అని చెప్పి అంటది. పారిజాతం ఏమో ముందు రాను అని తర్వాత జ్యోత్స్న అలా అనేసరికి షాక్ అయిపోద్ది. ఇదేంటిది ఈ మధ్య నాకు ఇది ఇన్ని జలకలు ఇస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. అయితే నేను కూడా వస్తాను అని చెప్పి అనగానే అదేంటి ఇందాక రానన్నారుగా, అంత బలవంతంగా వద్దులే అని చెప్పి కార్తీక్ అంటాడు. లేదులే అందరూ వస్తున్నారుగా అందుకే నేను వస్తాను అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి thanks చెప్తాడు కార్తీక్ అందరికీ. రేపు అందరూ ఖచ్చితంగా పొద్దునే రావాలి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మరోపక్క జ్యోత్స్న ఏమో మనసులో అనుకుంటా ఉంటుంది, నేను రేపొద్దున్న అక్కడికి వెళ్తే ఖచ్చితంగా దీప ఆనందాన్ని నాశనం చేయొచ్చు, ఆ ఆబ్దికాన్ని చెడగొట్టొచ్చు, అమ్మా నాన్నల ముందే మరోసారి దీపని నెగిటివ్గా క్రియేట్ చేయొచ్చు అని చెప్పి జ్యోత్స్న తన మనసులో అలా కన్నింగా అనుకుంటా ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో మరి ఆబ్దికం గురించి జ్యోత్స్న ఎలాంటి ప్లాన్స్ అయిపోతుంది అనేది తెలుసుకోవాలంటే.